కొన్ని వందల సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు దున్నుకుంటారు. వాళ్ళ తాత ముత్తాతల కాంచెల్లి వాళ్ళ భూమి అది వాళ్ళదే. ఇప్పుడు waqfboard వచ్చేది మాదే, మా దగ్గర దానికి సంబంధించింది ఏదో ఆధారం ఉన్నదంటారు. ఆ భూమిని మాది మాకు ఇచ్చారని రైతులకు నోటీసులు పంపించడం మహారాష్ట్రలో కలకలం లేపింది. దీంతో రైతులు కొంత డిప్రెషన్లో పోయి waqfboard ప్రకారం ఏంటంటే ఈ భూమి నాదే అంటే వాళ్ళకి వస్తుంది అంతే. దీనికి supreme court board, high court board అటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి అటువంటి చట్టాన్ని ఖచ్చితంగా మనం సవరణ చేయాలి. మనం సవరణ చేయాలంటే ఖచ్చితంగా waqfboard బిల్లుకు మద్దతు తెలపాలి మిత్రులారా. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ న్యూస్ ఏంటంటే 300 ఎకరాల రైతుల భూములు మాయేనంటూ waqfboard ఏదైతే waqfboard ఉన్నదో నోటీసులు పంపించింది రైతులకు. 103 మంది రైతులకు మహారాష్ట్రలో నోటీసులు పంపించింది మిత్రులారా. కొన్ని వందల సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు దున్నుకుంటారు. వాళ్ళ తాత ముత్తాతల కాంచెల్లి వాళ్ళ భూమి అది వాళ్ళదే, రైతులు దున్నుకుంటారు. ఇప్పుడు waqfboard వచ్చేది మాదే, మా దగ్గర దానికి సంబంధించింది ఏదో ఆధారం ఉన్నదంటారు. ఆ భూమిని మాది మాకు ఇచ్చారని రైతులకు నోటీసులు పంపించడం మహారాష్ట్రలో కలకలం లేపింది. దీంతో రైతులు కొంత డిప్రెషన్లో పోయి ప్రభుత్వాన్ని వేడుకుంటారు, దండం పెడతారు ప్రభుత్వాన్ని. ఏంటంటే ఈ waqfboard ఏంది, కథ ఏంది, మేము కొన్ని వందల సంవత్సరాల నుంచి దున్నుకుంటున్న భూములను ఇయ్యాలొచ్చి మా బోర్డే, ఈ మా బోర్డుకు సంబంధించిన ఈ 300 ఎకరాలంటే మరి మాకు భూములు లేవా మరి ఈ దేశంలో, ఏంది పరిస్థితి అని చెప్పేసి ఇక చాలా అంటే ఈ యొక్క ఇష్యూ అనేది మహారాష్ట్రలో చాలా వైరల్ అయింది. కొత్త ప్రభుత్వాన్ని వేడుకుంటాను. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ waqfboard సవరణలకు సంబంధించి ఒక బిల్లును ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి ప్రతిపక్షాలు ఈ రాహుల్ గాంధీ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ బిల్లును వ్యతిరేకించారు. ఇండియా కూడా వ్యతిరేకించింది ఈ బిల్లును. ఇగో ఈ క్రమంలో ఇటువంటి ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల ఈ waqfboard వల్ల ఎంతో అన్యాయం జరుగుతుంది. గతంలో కూడా అంటే కర్ణాటకలో కూడా మొన్న మొన్నట్లనే కర్ణాటకలో కూడా రైతుల భూములు ఈ భూములు మాయని waqfboard అనడము, అప్పుడు కర్ణాటక ప్రభుత్వం మీద ప్రెషరైజ్ చేయడము, దాంతో కొంత waqfboard కర్ణాటక ప్రభుత్వము రిక్వెస్ట్ చేయడము, కొంత కర్ణాటక ఇష్యూ కూడా అయిపోలే. సో దీనికి సంబంధించి ఇక ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఇండియా కూటమి అంటే ప్రతిపక్షాలు ఎప్పుడైతే ఈ బిల్లును వ్యతిరేకించారో ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీ అని చెప్పేసి జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేసింది. సో ఈ కమిటీ మొత్తం కూడా మరి waqfboard సవరణలు ఉండాలన్నా వద్దా అనేది ఈ కమిటీ నివేదికను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. సో ఇప్పుడు ఈ శీతాకాలం సమావేశాలల్లా ఖచ్చితంగా ఈ waqfboard సవరణ బిల్ అనేది జరుగుతుంది. లేకపోతే చాలా దారుణం. ముందు ఉన్న రైతులు కూడా ఈ భూమి మాదే అంటది. రైతుల భూములు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కొన్ని లక్షల కోట్ల ఎకరాల భూములు ఈ యొక్క waqfboard కింద ఉన్నాయి దేశం మొత్తంలో. మరి రేపు పొద్దున తెలంగాణలో కూడా జరగబోయేది ఇదే. మనం ఉంటున్న ఇల్లు కూడా వక్ఫ్ బోర్డే అంటారు పరిస్థితి, అటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మిత్రులారా waqfboard మీద అవగాహన ఖచ్చితంగా అవసరం. అలాగే waqfboard సవరణ అనేది ఖచ్చితంగా అవసరము. ఈ ఇండియా కూటమి ఏదైతే ఇబ్బంది పెడతాందో, ఈ బిల్లుకు వ్యతిరేకంగా చేస్తాందో, మరి ఈ ఇండియా కూటమిని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రజల మీద ఉన్నది. లేకపోతే మనం ఉంటున్న ఇల్లు, మన గుళ్ళు, మన గోపురాలు, లాస్ట్ కు మన తెలంగాణ సెక్రటరియట్ కూడా వక్ఫ్ బోర్డుదే అని చెప్పేసి క్లెయిమ్ చేసే అవకాశాలని వాళ్ళకు అపరిమితమైన అధికారాలు అంటే ఇక ఏదంటే అది వాళ్ళు waqfboard ప్రకారం ఏంటంటే ఈ భూమి నాదే అంటే వాళ్ళకి వస్తుంది అంతే. ఇక దీనికి supreme court board, high court board అటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి అటువంటి చట్టాన్ని ఖచ్చితంగా మనం సవరణ చేయాలి. మనం సవరణ చేయాలంటే ఖచ్చితంగా waqfboard బిల్లుకు మద్దతు తెలపాలి మిత్రులారా. దేశం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, దేశంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా విదేశాలలో ఉన్నా కూడా waqfboard సవరణ చట్టం ఖచ్చితంగా బిల్లు కంపల్సరీ ఆమోదం పొందాలని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ పెట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఫేస్బుక్లలో వాట్సాప్లలో పెట్టాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.